మంగళగిరి గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిని సోమవారం భారత ప్రభుత్వ ఆరోగ్య అండ్ కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ కార్యదర్శి అపూర్వ చంద్ర పరిశీలించారు. రాష్ట్రంలో ఎన్కాస్ సర్టిఫికేట్ పొందిన హెల్త్ సెంటర్లో నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా అమలు చేస్తున్నారని పరిశీలనలో భాగంగా రాష్ట్రంలో తొలి ఎన్కాస్ సర్టిఫికేట్ పొందిన ఇందిరానగర్ యూపీహెచ్సిని ఆయన సందర్శించి నాణ్యత ప్రమాణాలు అమలును పరిశీలించారు. గత ఏడాది హెల్త్ సెంటర్ నాణ్యతా ప్రమాణాల్లో 12 విభాగాలకు సంబంధించి ఎన్కాస్ సర్టిఫికేట్ పొందింది. హెల్త్ సెంటర్లోని 12 విభాగాల్లో నాణ్యతా ప్రమాణాల అమలును ఆయన పరిశీలించారు. దీంతో ఆయా విభాగాలలో నాణ్యతా ప్రమాణాలపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం అపూర్వ చంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్కాస్ సర్టిఫికేట్ పొందిన ఇందిరానగర్ యూపీహెచ్సీ నాణ్యతా ప్రమాణాలు బాగా అమలు చేస్తున్నారన్నారు. State nodal officer doctor Vijayalakshmi, DMHO doctor Vijayalakshmi, health centre medical officer doctor Anusha, health centre సిబ్బందిని ఆయన అభినందించారు. అనంతరం డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ హెల్త్ సెంటర్స్ కు ఇప్పటికీ 31 సర్టిఫికెట్స్ వచ్చాయన్నారు. జిల్లాలోని యూపీహెచ్సీ, పీహెచ్సీ సిబ్బంది సమిష్టిగా కృషి చేస్తే జిల్లాలోని అన్ని హెల్త్ సెంటర్లో ఎన్కాస్ సర్టిఫికెట్ సాధించవచ్చన్నారు. రాష్ట్రంలో తొలి హెల్త్ సెంటర్గా ఇందిరానగర్ యూపీహెచ్సీ ఎన్కాస్ సర్టిఫికెట్ సాధించి health centre medical officer doctor P Anusha అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారన్నారు.
So I have today visited this urban PHC in Mangalagiri, and I am really pleased to see this PHC, which is NQAS certified, and the quality of maintenance, the quality of staff, the staff seems to be highly motivated. The medical officer, the ASHA workers, the ANM, they seem to be quite motivated. More than 60 tests are being performed in the pathology lab. The medicines are available. 10 beds are available in the wards, and the records are being kept for all the services. So I think very good services are being provided. Thank you.
మన గుంటూరు జిల్లాకి ఇందిరానగర్ యూపీహెచ్సికి నేషనల్ సర్టిఫికేషన్ ఎన్కోసర్లో ఫస్ట్ రావటం చాలా గర్వకారణంగా ఉంది. First I congratulate the doctor Anusha and entire team, the district nodal officer, DPMO. So వీళ్ళందరి కృషి వల్ల ఈ ఒక్క యూపీహెచ్సీ కాదు, మనకు ఆల్మోస్ట్ 31 సర్టిఫికేట్స్ వచ్చాయి. సో మన జిల్లాలో ఉన్న అన్ని యూపీహెచ్సీలు, అన్ని పిహెచ్సీలు కూడాను ఇలాగా ఎంకోజాలో సర్టిఫికేట్స్ రావాలని, అందరూ కూడా ఇంత నీట్గా, ఇంత బాగా మెయింటైన్ చేయాలని, డెడికేట్గా వర్క్ చేస్తే ఇలాగ నేషనల్ లెవెల్లో ఫస్ట్ వస్తారని అందరికీ స్ఫూర్తిదాయకం doctor Anusha. So I congratulate the Anusha and entire team. Thank you.